2003లో వచ్చిన రెండు భారీ సినిమాలైన ఒక్కడు, సింహాద్రిల మధ్య బాక్సాఫీస్ తేడా ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఒక్కడు సినిమా గుణశేఖర డైరెక్షన్లో ఆ ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 15న రావడం జరిగింది. ఫ్యాక్షన్ విలన్కి కబడ్డీ దెబ్బ రుచి చూపించి అతడి చెంత నుండి హీరోయిన్ని కాపాడే క్రమంలో హీరో మహేష్ బాబు నటన మైండ్ బ్లోయింగ్గా ఉంటే ఆ సినిమాకు డైరెక్టర్గా కంటే స్క్రీన్ ప్లే రైటర్గా గుణశేఖర్ గారికి ఎక్కువ మార్కులు అయితే వేయొచ్చు. ఏదో మ్యాజిక్ చేసినట్లు ఉండే ఫ్రేమ్ టు ఫ్రేమ్ కొత్తదనంతో చూపించి ఆకట్టుకున్నారు. భూమిక హీరోయిన్ కాగా ఆమెను ప్రేమించే గూండాగా ప్రకాష్ రాజు నటన, అతడి డైలాగులు ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా మణిశర్మ గారి పాటలు సినిమాకు కొత్త బలాన్ని తీసుకొచ్చాయని చెప్పాలి. పరుచూరి బ్రదర్స్ డైలాగులతో రూపొందిన ఈ మూవీకి శేఖర్ వి జోసెఫ్ కెమెరా పనితనం కలిసి శ్రీకర్ ప్రసాద్ ఎడిటింగ్ తో మూవీ కొత్త పుంతలైతే తొక్కింది. ఖర్చుకి ఎక్కడా వెనకడుగు వేయని ఎంఎస్ రాజు లాంటి ప్రొడ్యూసర్ దొరకడంతో మహేష్ బాబు రికార్డుల్ని కొల్లగొట్టారు. ఇక సింహాద్రి గురించి కూడా కొంచెం చెప్పుకొని తర్వాత బాక్సాఫీస్ రికార్డుల విషయానికి వద్దాం. తను నమ్మిన సిద్ధాంతం కోసం పోరాటం చేసే హీరో కేరళలో ఎలా విలన్ పాలిట సింగంలాగా ముద్రించబడి హీరోయిన్ భూమిక దృష్టిలో ఆమె తండ్రిని చంపి చెడ్డవాడిగా మారాడు. మరలా సింహాద్రి గతం ఏంటి అనేది ఇలా ఆద్యంతం ఆకట్టుకునే మాస్ అండ్ కమర్షియల్ ఫార్ములాతో రూపొందించి థియేటర్లు కిక్కిరిసిపోయేలా చేశారు డైరెక్టర్ ss రాజమౌళి. నన్నేదో చేయమాకు అంటూ శృంగారభరిత పాటను కానీ, నువ్వు విజిలేస్తే అంటూ ఓరమాసు స్టెప్పులు వేయించే పాటను కానీ, చీమ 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 అంటూ హీరోయిన్ అంకితతో గ్లామర్తో నిండిన పాటల్లో కానీ, ఇంకా బీజిఎంతో కూడా మతి పోగొట్టేశారు మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి. నూనుగు మీసాల వయసులో ఎన్టీఆర్ నుండి ఈ రేంజ్ సునామీ సృష్టించబడగలదు అని ఈ మూవీ వచ్చే వరకు తెలియదు అనేలా పనిచేశారు టెక్నీషియన్స్. గంగోత్రి విశ్వనాథ్, ఎం రత్నముల డైలాగులతో అభిమానులకి పూనకాలు వస్తే కె రవీంద్రబాబు సినిమాటోగ్రఫీ కొత్త రంగులను ఇచ్చింది. కోటగిరి వెంకటేశ్వరరావు గారి ఎడిటింగ్ రాజమౌళి బ్రెయిన్ అంత షార్ప్గా ఉంది. వి విజయ్ కుమార్ వర్మ నిర్మాణంలో జులై 9న వచ్చిన ఈ మూవీ బిగ్గెస్ట్ హిట్గా నిలిచిపోయింది. ఇక ఒక్కడికి సింహాద్రికి మధ్య బాక్సాఫీస్ రికార్డుల గురించి చూద్దాం. ఒక్కడు మూవీ బడ్జెట్ 14 కోట్లు కాగా సింహాద్రి మూవీకి 8.5 కోట్లు మాత్రమే బడ్జెట్. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీ 154 కేంద్రాల్లో 50 రోజులు ఆడగా junior NTR Simhadri movie direct 191 కేంద్రాల్లో 50 రోజులు ప్రదర్శించబడింది. ఇక 100 రోజుల విషయానికి వస్తే gunasekhar okkadu మూవీ 130 కేంద్రాల్లో 100 రోజులు ఆడడం జరిగింది. రాజమౌళి గారి సింహాద్రి 150 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఇక ఒక్కడు మూవీ 10 కేంద్రాల సిల్వర్ జూబ్లీ జరుపుకోగా సింహాద్రి ఫిగర్ 52 కేంద్రాలు. నైజాం ఫస్ట్ వీక్ షేర్లు మాత్రం రెండు పోటాపోటీగా వచ్చాయి. రెండు కూడా 2 కోట్ల వరకు షేర్ రాబట్టినట్టు అంచనా. ఇక టోటల్ షేర్ నైజాంలో అయితే ఒక్కడికి 8 కోట్ల వరకు దగ్గరగా ఉంటే సింహాద్రి 7 కోట్లకు దగ్గరగా ఉంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ షేర్ విషయానికి వస్తే ఒక్కడు మూవీ 23.1 కోట్లు రాబడితే యంగ్ టైగర్ ఎన్టీఆర్ మూవీ 25.7 కోట్ల మేర షేర్ రాబట్టడం జరిగింది. ఇక నంది అవార్డుల విషయంలో మాత్రం ఒక్కడు మూవీకి మాత్రం 8 నంది అవార్డులు రావడం జరిగింది. అవార్డుల్లో ఒక్కడే ముందంజలో ఉండడం జరిగింది. మరి తెలుసుకున్నారు కదా, ఈ ఇంట్రెస్టింగ్ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. మరో బాక్స్ ఆఫీస్ డిఫరెన్స్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.